హైదరాబాద్లోని నోవొటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవ్ 2024 పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నటుడు సన్నీ, ప్రిజం క్లబ్ వ్యవస్థాపకుడు ప్రణీత్ గౌడ్ పాల్గొన్నారు. అక్టోబర్ 3 నుంచి 12 వరకు హైదరాబాద్లోని నోవొటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవ్ పేరుతో నవరాత్రి ఉత్సవాల సంబరాలు జరుగుతున్నాయని నటుడు సన్నీ తెలిపారు. ప్రిజం నవరాత్రి ఉత్సవ్ 2024లో గార్భా సంగీతం, లైవ్ బ్యాండ్లు, లైవ్ డీజేలు, ధోల్ తట్కా, ప్రముఖుల సందర్శనలు, ఫుడ్ కౌంటర్లు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. నగరంలోని అతిపెద్ద లగ్జరీ వేదిక, దాండియా, నేపథ్య అలంకరణ, సందర్శకులకు ఆశ్చర్యకరమైన బహుమతులు వంటివి అనేక ఆకర్షణలు ఉంటాయన్నారు.
An event at Novotel. It'll be a very precious event because Novotel itself, it's a name, and we are trying a new thing. Everyone is going Namdhari, Rangtali and other events. For the first time, we are coming up with this event. It'll be very precious. Everyone will be having a lot of fun. We are getting many celebrities, and also there will be kids area so that the mothers can enjoy the dandiya too and have lots of fun. Waiting for you all to attend from 3rd October to 12th October. Only 2 days to go, so waiting for your presence. Thank
నోవోటెల్లో ఈ అక్టోబర్ 3 నుంచి మన 12th వరకు 10 డేస్ నవరాత్రి ఈవెంట్ ఘనంగా జరుపుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో మనం ఇప్పుడు ఈవెంట్ జరుగుతుంది నోవోటెల్లో. So one of the most premium Navratri event in Hyderabad. So మనది ఒకటే ప్రీమియం ఈవెంట్ హైదరాబాద్లో. సో ఇప్పటివరకు ఎప్పుడు నోవోటెల్లో నవరాత్రి ఈవెంట్ అవ్వలేదు. ఫస్ట్ టైం మనం నవరాత్రి ఈవెంట్ ఇక్కడ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసాము. సో ప్రైజెస్ కూడా అన్నీ మనకి 299, 499, 599 అలా ఉంటాయి. అట్లాగే మీకు ఫుడ్ కానీ మన వాటర్ కౌంటర్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేసుకోవచ్చు. దాండియా స్టిక్స్ కానీ మనకి ఇప్పుడు లైవ్ బ్యాండ్ కూడా traditional live band from Mumbai, Top 8 Beats అని చెప్పి. సో అలాగే మన సిటీలో ఉన్న టాప్ డీజేస్ కూడా ఈ ఈవెంట్లో పాల్గొనబోతున్నారు.